హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే రాగులతో 3 హెల్దీ రెసిపీస్ అయితే చూపిస్తానండి. అప్పట్లో మన పెద్దవాళ్ళు ఖచ్చితంగా మధ్యాహ్నం లంచ్లోకి అయితే రాగి ముద్ద చేసుకొని తినేవాళ్ళండి. ఇప్పటి పిల్లలకి ఇది హెల్దీ అని చెప్పినా కూడా తినరనమాట. సో ఇలా నేను చెప్పినట్లుగా దోశ బ్యాటర్ పట్టి పెట్టుకోండి. దాంతో ఇడ్లీ అయినా చేసుకోవచ్చు, దోశ అయినా వేసుకోవచ్చు, ఇంకా మనకు కావాలన్నప్పుడు పొంగనాలు కూడా వేసుకోవచ్చు అండి. అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలాగే రాగి ముద్దను చాలా సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది చూపించాను. ఇంకా రాగి పిండితోనే హెల్తీగా రాగి రొట్టెను చాలా అంటే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రాగులతో రెసిపీస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా రాగులతో దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పుతో 3 కప్పుల రాగులు తీసుకోండి. తర్వాత సేమ్ కప్పుతో ఒక హాఫ్ కప్పు రేషన్ రైస్, అలాగే ఒక కప్పు మినపప్పు, ఒక హాఫ్ కప్పు శనగపప్పు, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. ఇక్కడ రైస్ అనేది పూర్తిగా ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. షుగర్ పేషెంట్లకు చేసేపాటైతే అసలు పూర్తిగా రైస్ని అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు తీసుకున్న రాగులలో ఒక 2-3 సార్లు నీళ్లు పోసుకుంటూ ఆ నీళ్ళనైతే వంచేసుకుంటూ బాగా కడుక్కోవాలండి. రాగులలో పొట్టు ఎక్కువగా ఉంటుంది కాబట్టి గలీజ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఒక 2-3 సార్లైనా బాగా కడిగేసుకొని తర్వాత రాగులు మినపప్పు నానడం కోసం నీళ్లు వేసేసి వీటన్నిటిని కనీసం ఒక 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం ఏ మిల్లెట్స్తో అయినా దోశ కానీ ఇడ్లీ కానీ చేసుకునేటప్పుడు ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి. ఇక్కడ ఒక 10 గంటల తర్వాత నానిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మినపప్పు కానీ రాగులు కానీ చక్కగా నానిపోయాయి అన్నమాట. అలాగే మనం మిక్సీ పట్టుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఒక పిడికెడన్ని అటుకుల్ని కూడా నానబెట్టుకోవాలండి. ఒకవేళ అటుకులు వద్దనుకునే వాళ్ళైతే ఓట్స్ను కూడా నానబెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు రాగుల్ని మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న రాగుల్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. మిక్సీ జార్కి నిండుగా వేసుకోకుండా కొద్దిగా వెలితిగానే వేసుకొని అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నార్మల్ బియ్యంతో పట్టుకునే దోశ పిండి కంటే కూడా ఈ రాగుల్ని మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే పడతాయండి. మధ్య మధ్యలో మిక్సీని ఆఫ్ చేసుకుంటూ నీళ్ళు యాడ్ చేసుకుంటూ మెత్తని దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసుకోండి.
ఇలా మిక్సీ పట్టేసుకున్న బ్యాటర్ని అయితే ఒక పెద్ద గిన్నెలోకి తీసేసుకోండి. మిగిలిన రాగుల్ని కూడా మిక్సీ పట్టుకుంటూ ఆఖరి వాయిలో మనం నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని దానిని కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు చేత్తో పిండిని బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకున్నారంటే పిండి అనేది బాగా పొంగుతుందన్నమాట. పిండి పైన మూత పెట్టేసి పిండిని అయితే ఒక నైట్ మొత్తం నాననివ్వాలండి. ఇది చలికాలం కాబట్టి పిండి పొలవడానికైతే నైట్ మొత్తం కావాలన్నమాట. అదే ఎండల కాలం అయితే పిండి అయితే తొందరగా పులిసిపోతుందండి. సో ఎండల కాలం చేసుకునేటప్పుడు అయితే జస్ట్ ఒక 4 to 5 hours పులవనిస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ పిండిని ఉదయాన్నే చూపిస్తున్నాను చూడండి, పిండి అయితే చక్కగా పులిసిపోయిందనమాట. ఇప్పుడు మనకు దోశ వేసుకోవటానికి ఎంత పిండి కావాలంటే అంత పిండిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని అందులోనే కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని నార్మల్ దోశ బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసుకోండి. దోశ బ్యాటర్ మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ పైన దోశ వేసుకోవడానికి పెనం పెట్టి పెనంను అయితే బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత ఫస్ట్ పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ రుద్దేయండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక గరిటె వేసుకొని నార్మల్గా మనం దోశ ఎలా వేసుకుంటామో అలాగే స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ వేసిన తర్వాత పైనుంచి లైట్గా ఆయిల్ వేసేసి దోశని ఒకవైపు బాగా కాలనివ్వండి. ఒకవైపు కాలిన తర్వాత చల్లాకుతో రెండో వైపుకు నెమ్మదిగా తిప్పుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా దోశ ఎంత చక్కగా వచ్చిందో. దోశలు అయితే చాలా చాలా బాగున్నాయండి. షుగర్ ఉండే వాళ్ళైనా బరువు తగ్గాలనుకునే వాళ్ళైనా నార్మల్ దోశలకు బదులుగా ఇలా రాగి దోశలు వేసుకొని తినండి, చాలా హెల్దీ. ఒక 2 దోశలు తిన్నా చాలండి, కడుపు నిండిపోతుందన్నమాట. చూసారు కదండి దోశలు ఎంత చక్కగా వస్తున్నాయో. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా దోశల్లాగా వేసుకోవడమేనండి. దోశలు అన్నీ కూడా చక్కగా చాలా బాగా వచ్చాయన్నమాట. కంపల్సరిగా ట్రై చేయండి. సేమ్ ఇదే బ్యాటర్తో ఇడ్లీ వేసుకోవచ్చు, ఇంకా పొంగనాలు వేసుకోవచ్చు, ఊతప్పంలాగా వేసుకోవచ్చు అండి. మనకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అన్నమాట. నేను అవన్నీ అయితే వీడియో అయితే తీయలేదండి. సో మీరు కూడా ఒకసారి ఇడ్లీ కానీ పొంగనాలు కానీ ట్రై చేయండి, అవి కూడా చాలా బాగా వస్తాయన్నమాట. చూసారు కదండి దోశల్ని ఎంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చో చూపించాను కదా. సంగటి తినలేని వాళ్ళకి ఇలా రాగులతో దోశలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఈ దోశల్లోకి కొబ్బరి చట్నీ వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి.
మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రాగులతో రాగి సంగటిని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. పర్ఫెక్ట్ కొలతలతో కుక్కర్లో చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపించానండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసేవాళ్ళు వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మనకి రాగి ముద్ద కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. సో ఈ రాగి ముద్దని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా సంగటి చేసుకోవడం కోసం కుక్కర్లోకి ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకోవాలండి. రేషన్ బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడిగేసుకొని ఇప్పుడు అందులో ఒక గ్లాస్కి 5 గ్లాసులు అయితే ఎసరు వేసుకోవాలండి. ఇలా 5 గ్లాసులు ఎసరు వేసుకుంటేనే మనకు రాగి సంగటిలో రాగి పిండి ఎక్కువగా పడుతుందన్నమాట. సో రాగి పిండిని ఎక్కువగా వేస్ట్ చేసుకుంటేనే రాగి ముద్ద అనేది హెల్దీ అన్నమాట. ఎసరు మొత్తం వేసుకున్న తర్వాత గ్లాసుల్లో కాకుండా చేత్తో కూడా చూపిస్తున్నాను చూడండి. మనం చేయి పెట్టి చూసామంటే మనకు వేళ్ళకి మధ్యలో కంటే కొద్దిగా పైకి రావాలన్నమాట. అలా వచ్చినా కూడా సరిపోతుందండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా ఒక చిటికెడంతా కల్లుప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకోవటం వల్ల రాగి ముద్ద చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ని గ్యాస్ పైన పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చుకోండి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే అన్నం అయితే చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా ఉడికిపోయి లైట్ లైట్గా ఎసరు ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ని వెలిగించుకొని గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసి ఒక చెక్క గరిటెతో అన్నం మొత్తాన్ని బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోండి. నార్మల్గా ఊర్లలో అయితే ఇలా సంగటి గెలుక్కోవడానికి తెడ్డుగట్ట అయితే ఉంటుందండి. ఆ తెడ్డుగట్టతో గెలుకుతారనమాట. గరిటెతో అన్నాన్ని మొత్తాన్ని బాగా స్మాష్ చేసుకుంటూ సిమ్లో కొద్దిసేపు అయితే ఉడకనివ్వండి. ఇలా ఉడికించుకుంటూనే ఇప్పుడు అందులో రాగిపిండి అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ రాగిపిండి అయితే పడుతుందన్నమాట. రాగిపిండి మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. రాగిపిండి వేసిన తర్వాత రాగిపిండి ఇంకా అన్నం మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. నార్మల్గా వీడియోలో చూపించడానికనే ఇక్కడే గ్యాస్ పైన పెట్టి సంగటిని అయితే గెలుకుతున్నానండి. మామూలుగా అయితే సంగటిని కింద పెట్టేసుకొని ఆ సంగటి కుండని రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని తెడ్డుగడ్డతో అయితే గెలుకుతారండి. నాకైతే అలా వీడియో తీయడానికి కుదరలేదండి. సో మీకు ఇలా చేత్తోనే ఎలా గెలుక్కోవాలనేది చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ వేసుకున్న రాగిపిండి మొత్తం అన్నంలో కలిసిపోయిన తర్వాత సంగటి కన్సిస్టెన్సీ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒకవేళ సంగటి లూజ్గా ఉందంటే కనుక ఇంకొద్దిగా రాగిపిండి వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నాకైతే ఇక్కడ మొత్తం ఒక గ్లాస్ రాగిపిండి అయితే పట్టిందండి.
ఫైనల్గా సంగటి మొత్తం గెలికిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలాగైతే ఉండాలన్నమాట. కొంతమంది అయితే సంగటిని గట్టిగా తినడానికి ఇష్టపడతారండి. అలాంటి వాళ్ళు ఇంకొద్దిగా రాగి పిండి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కాకపోతే ఇలా కొద్దిగా లూజ్గా ఉంటేనే మనం సంగటి తిన్న తర్వాత తొందరగా డైజెషన్ అయిపోతుందన్నమాట. ఇలా మొత్తం సంగటిలాగా చేసుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ని గ్యాస్ పైన పెట్టేసుకొని ఆ గరిటెకుండే సంగటి మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. అలాగే చేతికి తేమ చేసుకుంటూ కుక్కర్కి సైడ్ అంచులమ్మటుండే సంగటి కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్ని గ్యాస్ పైన కొద్దిసేపు ఉంచుకోండి. ఇలా ఉంచుకోవటం వల్ల సంగటిలో ఇంకేమైనా తేమ ఉంటే కనుక అది బిగించుకుంటుందన్నమాట. ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కుక్కర్ని అయితే కిందికి దించేసుకోండి. ఇలా సంగటి చేసుకున్న తర్వాత ముద్దలు చేసుకోవడానికి కష్టం అనుకునే వాళ్ళు డైరెక్ట్గా సంగటిని అలాగే గరిటెతో ప్లేట్లో వేసుకొని తినేయచ్చండి. నేనైతే ముద్దలు చేస్తానన్నమాట. ముద్దలు చేయడం కోసం అయితే ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి అయితే కొద్దిగా తేమ చేసుకున్నానండి. తేమ చేసుకున్న తర్వాత మనము కలిపి పెట్టుకున్న సంగటి మొత్తాన్ని ఆ ప్లేట్లో వేసేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. అలాగే కుక్కర్లో అడుగున అంటుకుపోయిన సంగటిని చేతికి తేమ చేసుకుంటూ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా చేత్తో తీసుకోవడానికి కష్టంగా అనిపించే వాళ్ళు గరిటెతో తీసుకోవచ్చు. నాకైతే ఇది అలవాటు కాబట్టి చేత్తో ఈజీగా తీయగలుగుతున్నానండి. కొత్తగా చేసే వాళ్ళకైతే చేతులు కాలుతాయి అన్నమాట. సో చూసుకొని జాగ్రత్తగా గరిటెతో తీసుకోండి. ఇప్పుడు ప్లేట్లో వేసుకున్న సంగటి మన చేత్తో పట్టుకోవటానికి వీలుగా ఉండే టైంలో ముద్దలు చేసుకోవటానికి ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని దానికి కూడా లైట్గా తేమ అప్లై చేసుకోవాలండి. తేమ అప్లై చేసిన తర్వాత సంగటిని కొద్దిగా తీసుకొని దానినైతే వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముద్దలైతే చేసుకోవాలి. సంగటి చేసుకున్న తర్వాత సంగటి అనేది ఇలా మెత్తగా ఉంటేనే తొందరగా డైజెషన్ అయిపోతుందండి. సో ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఫస్ట్ ముద్ద అయితే కొద్దిగా అంటుకున్నట్లే వస్తుందండి. నెక్స్ట్ ముద్ద అయితే ఇంకా బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ముద్ద కూడా చేసి చూపిస్తాను చూడండి. మనం ఫస్ట్ ముద్ద చేసుకునేసరికి ప్లేట్లో ఉండే సంగటి అయితే కొద్దిగా చల్లారిపోతుందండి. అలా చల్లారే కొద్దీ ముద్దలు అయితే ఇంకా బాగా వస్తాయన్నమాట. మనం ఫస్ట్ ముద్ద చేసుకున్న తర్వాత ప్లేట్ను ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని రెండవ ముద్దకు సంగటి వేసుకొని రెండవ ముద్దను కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా ముద్దలాగైతే చేసుకోవాలండి. ఇక్కడ చూడండి రెండో ముద్ద ఎంత చక్కగా వచ్చిందో. సంగటి కొద్దిగా చల్లారే కొద్దీ ముద్దలు అయితే చక్కగా వస్తాయండి.
ఇలా చేసుకున్న ముద్దలన్నింటినీ మళ్ళీ కుక్కర్లో వేసుకొని మూత పెట్టుకున్నామంటే సంగటి అయితే సాయంత్రం వరకు కూడా లైట్గా వేడిగానే ఉంటుందండి. కుక్కర్లో వేసుకున్న సంగటి ముద్దను తీసుకోవటానికి కుక్కర్ని అయితే సైడ్కి ఉంచిపెట్టి ముద్దని చేతిలో కనుక్కున్నామంటే సంగటి ముద్ద చేతిలోకి అయితే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, సంగటి అయితే రెడీ అయిపోతుందన్నమాట. వేడి వేడి సంగటిలోకి ఇలా ఏదైనా కర్రీ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రాగి సంగటి అయితే ప్రతిరోజు తినటం చాలా హెల్దీ అన్నమాట. ఇప్పుడుండే కాలంలో ప్రతిరోజు తినడానికైతే ఇష్టపడరండి. కనీసం వారానికి 2 సార్లైనా రాగి సంగటిని తినడానికి ట్రై చేయండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి రాగి సంగటిని ట్రై చేసి తిని చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. రాగి సంగటిని మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రాగి రొట్టె అన్నమాట. నార్మల్గా రాగులు అంటేనే హెల్దీ అంటారు కదా, ఆ రాగులతోనే రొట్టెని హెల్దీగా ఇంకా టేస్టీగా రొట్టె ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రాగి రొట్టెను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా రాగి రొట్టెకి పిండిని కలుపుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పుతో 2 కప్పుల రాగి పిండి తీసుకోండి. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర, అలాగే సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వీటన్నింటిని వేసుకోవాలండి. ఇంకా వీటితో పాటు కొద్దిగా సొరకాయను కూడా సన్నగా తురుముకొని వేసుకోవాలి. రాగి పిండిలో ఇవన్నీ వేసుకొని చేసుకొని తినటం వల్ల రొట్టె అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత కొద్దిగా కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వీటన్నింటిని పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఫస్ట్ మనకి సొరకాయ ఇంకా క్యారెట్లో ఉండే తేమతోనే పిండిని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకోవాలండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా లూజ్గానే ఉండాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా ఉంటే కనుక మనకు రొట్టెలు ఒత్తుకోవటానికి ఈజీగా ఉంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్ల నూనె కూడా వేసుకొని మళ్ళీ నూనె మొత్తం పిండిలో కలిసిపోయేలాగా కలిపేసుకొని పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు రొట్టె చేసుకోవడం కోసం ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ పైన లైట్గా ఆయిల్ వేసి ఆయిల్ మొత్తాన్ని బటర్ పేపర్కి స్ప్రెడ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కనుక నార్మల్గా ఏదైనా ఒక పల్చటి క్లాత్ తీసుకొని దానిని తడుపుకొని దానిపైన కూడా రొట్టె చేసుకోవచ్చండి. ఇప్పుడు బటర్ పేపర్ పైన మనం కలిపెట్టుకున్న పిండి ముద్దలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని దానిని పెట్టేసి వీడియో క్లిప్లో చూపించిన విధంగా వేళ్ళతో రొట్టెలాగా ఒత్తుకోవాలండి. ఈ రొట్టె చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. జస్ట్ మనం వేళ్ళతో నొక్కుతూ ఉన్నామంటే అది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలా రొట్టెలాగా ఒత్తుకునేటప్పుడు ఒకవేళ పిండి కనుక చేతులకు అంటుకుంటూ ఉంటే కనుక కొద్దిగా నీళ్ళ తేమనైనా చేసుకోండి, లేదంటే లైట్గా చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని రొట్టెని ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా అయితే ఒత్తేసుకోవచ్చండి. చూసారు కదండి, కొద్దిగా పిండితోనే రొట్టె ఎంత పలుచగా వచ్చిందో. ఇప్పుడు రొట్టె కాల్చుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పెనాన్ని బాగా వేడెక్కనివ్వండి. పెనం బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు దానిపైన కొద్దిగా నూనె కానీ లేకుంటే నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని ప్యాన్ మొత్తానికి అప్లై చేసుకోండి. తర్వాత మనం చేసి పెట్టుకున్న రొట్టెని బటర్ పేపర్తో సహా తీసుకొచ్చి పెనం పైన రివర్స్లో వేయాలండి. రివర్స్లో వేసిన తర్వాత పైనుండే బటర్ పేపర్ని అయితే నెమ్మదిగా తీసేసుకోవాలి. ఒకవేళ క్లాత్ పైన చేసుకున్నారంటే క్లాత్తో సహా కూడా రొట్టెను వేసేయాలండి. రొట్టెను వేసిన తర్వాత పైనుండే క్లాత్ని తీసేసుకోవాలన్నమాట. ఎలా చేసుకున్నా కూడా రొట్టె అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా రొట్టెను వేసుకున్న తర్వాత ఒకవైపు అయితే కొద్దిసేపు బాగా కాలనివ్వండి. రొట్టె ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత రొట్టె రంగు అయితే మారుతూ ఉంటుందండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసేసుకోండి. ఇలా నూనెను కానీ నెయ్యిని కానీ రొట్టె మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత రొట్టెని అయితే నెమ్మదిగా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక రొట్టె అయితే కాలుతూ ఉంటుందండి. ఈలోపు బటర్ పేపర్ పైన ఇంకొక రొట్టె ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో మనం ఒక రొట్టె కాల్చుకోగానే ఈ రొట్టె వేసుకొని కాల్చుకోవచ్చండి. సో మనకు పని కూడా తొందరగా అయిపోతుందన్నమాట. గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. మనము ఈ రొట్టెని ఒత్తుకుంటూనే గ్యాస్ పైన ఉండే రొట్టెని అటువైపుకు ఇటువైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాలనివ్వాలన్నమాట. ఇలా కాల్చుకున్న తర్వాత ఇప్పుడైతే రొట్టెను ఫోల్డ్ చేసేసి సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. చూసారు కదా రొట్టె ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒక రొట్టె కాల్చుకోగానే మళ్ళీ కొద్దిగా బటర్ అప్లై చేసేసి ముందు చేసి పెట్టుకున్న రొట్టెని కూడా వేసుకొని కాల్చుకోవడమేనండి. చూసారు కదండి, రాగి రొట్టెని కూడా ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చో. ఇలా రాగి రొట్టెలు చేసుకున్నారంటే పెద్దగా కర్రీ కూడా ఏం అవసరం లేదండి, ఒట్టి రొట్టెలే తినేయచ్చు అనమాట. మనం ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయటం వల్ల ఒట్టి రొట్టె అయినా తినచ్చండి. ఈ చలికాలంలో ఈ రాగి రొట్టెని ఈవినింగ్ టైంలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, వేడి వేడిగా భలే ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఈ స్టైల్లో ఒక్కసారి రాగి రొట్టెని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. చూశారు కదండి, ఈ వీడియోలో అయితే సింపుల్గా ఇంకా హెల్తీగా రాగులతో రెసిపీస్ ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీస్తో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.